లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దత్తత గ్రామం తొండ ప్రాథమిక పాఠశాలలో దాత రేవూరి రమణారెడ్డి సహకారంతో స్కూల్ పిల్లలందరికీ నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం జరిగిందని, పిల్లలు మంచిగా చదువుకొని ఉత్తీర్ణత సాధించి వారి యొక్క భవిష్యత్తును పునాదులు వేయాలని ఉద్దేశంతో నోట్బుక్స్ పంపిణీ చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మందడి పద్మారెడ్డి, కార్యదర్శి Kandukuri Lakshmaiah, treasurer doctor Suresh Kumar, past అధ్యక్షుడు జలగం రామచంద్ర మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
ఇరవై లైన్స్ క్లబ్ ఆయన వచ్చిందని చెప్పి అని చెప్పు చెప్పు.
రేవూరి రమణారెడ్డి గారు చే- రీజన్ చైర్మన్ వారు తిరుమలగిరి లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ చేయాలని కోరినారు. కాబట్టి వారి ఆదేశానుసారంగా ఈరోజు తొండ ప్రాథమికోన్నత పాఠశాలలో పిల్లలకు ఉపాధ్యాయుల సమక్షంలో మా లయన్స్ క్లబ్ తరఫున వితరణ చేయడం జరుగుతున్నది. పిల్లలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.